హలో అలాస్ ఫ్రెండ్స్, మనం ntpcకి సంబంధించి సిరీస్ అయితే స్టార్ట్ చేసాం కదా. ఎవ్రీడే మీకు ఒక టాస్క్ లాగా ఇస్తున్నాను. మీరైతే ఆ టాస్క్ కంప్లీట్ చేస్తున్నారే అనుకుంటున్నాను. ఎవ్రీడే కూడా మనం ఎవ్రీ సండే ఏం చేద్దామని చెప్పామండి, రివిజన్ అయితే చేద్దాము. వన్ వీక్లో ఏమైతే చేసామో మనం, బట్ ఈ సిరీస్ స్టార్ట్ చేసి టూ డేస్ అవుతుంది. ఈ టూ డేస్ రివిజన్ కూడా ఈరోజు సండే కాబట్టి ఈరోజు చేద్దాము. ఇలా అయితే మీకు రివిజన్ చేశారనుకోండి, ఎక్కువ టైమ్స్ రివిజన్ చేయడం వల్ల మీకు గుర్తుండే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? ఫస్ట్ మనం డే వన్లో ఏవైతే ఇచ్చామో చూద్దాము. భారతదేశ నదీ వ్యవస్థ గురించి అండ్ అలానే ప్యూర్ మ్యాథ్స్లో ఆల్జిబ్రా గురించి ఇచ్చాము అండ్ రీజనింగ్లో వెన్ డయాగ్రామ్స్ అయితే ఇచ్చాము. ఓకేనా? ఇది మనకి డే వన్ యొక్క టాస్క్ అనమాట. అండ్ నెక్స్ట్ డే టూ యొక్క ఏమి ఇచ్చామో చూద్దాము. డే టూకి జిఎస్లో గాంధీ యుగం గురించి ఇచ్చాము, ముఖ్యమైన ఉద్యమాలు గాంధీ గారి గురించి చూడమని. అండ్ మ్యాథ్స్ నెంబర్ సిస్టమ్స్ అయితే ఇచ్చామండి. And reasoning, coding and decoding. ఈ టూ డేస్కి సంబంధించి నేనైతే నా దగ్గర గాంధీ యుగంలో కొన్ని ట్రిక్స్ అయితే ఉన్నాయి, షార్ట్ కట్స్. అండ్ అలానే ఏదైతే నదీ వ్యవస్థ ఉందో నదీ వ్యవస్థలో ఉపనదుల గురించి నా దగ్గర షార్ట్ కట్స్ ఉన్నాయన్నమాట. వాటన్నిటిని కూడా నా దగ్గర ఉన్న నోట్స్ని మీకు షేర్ చేస్తున్నాను. మీకు చాలా చాలా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. చివరిలో మీకు day three యొక్క టాస్క్ కూడా మీకు షేర్ చేస్తాను. ఓకేనా? ముందుగా ఎలాంటి లాగ్ లేకుండా స్టార్ట్ చేసేద్దాము. నేను ఎప్పటిదో హ్యాండ్ రైటింగ్ అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా రైట్ చేయడం వల్ల అప్పుడిప్పుడు అసలు హ్యాండ్ రైటింగ్ అయితే బాగోదు, ఏమనుకోవద్దు, అడ్జస్ట్ అవ్వండి. నేను ఇవన్నీ కూడా చాలా రోజుల క్రితం ఒక కోర్స్ అయితే తీసుకున్నాను, షార్ట్ కట్స్ కోర్స్ అనమాట. అందులో ఉన్న వాటన్నిటిని కూడా నేను నోట్స్ చేసుకున్నాను. వాటిని మీకు యూజ్ అవుతుందని మీకైతే షేర్ చేస్తున్నానండి. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. అండ్ అలానే ఇక్కడ ఉండే కంటెంట్ అనేది హ్యాండ్ రైటింగ్ అయితే అస్సలు బాగాలేదు, అడ్జస్ట్ అవ్వండి. మీకోసం నేనైతే ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? Day one day two revision. ముందుగా మనం సింధు నది ఉపనదులు అయితే చూద్దాము. సింధు నది ఉపనదులు ఏంటి అంటే ఎడమవైపు ఉండేవి, కుడివైపు ఉండేవి. మనకి క్వశ్చన్ కూడా ఎలా ఫ్రేమ్ చేస్తారంటే ఎడమవైపు ఉండే నదులు ఏంటి, కుడివైపు ఉండే నదులు ఏంటి అని అడుగుతారు. ఎడమవైపు ఉండే నదులు ఏంటండి? జీలం, చీనాబ్, బియాస్, రావి, సట్లేజ్ అనమాట. వీడిని జీలం అంటే జే ఆల్రెడీ మనకు తెలుసు, చీనాబ్ అంటే సి, బియాస్ అంటే బి, రావి అంటే ఆర్, సట్లేజ్ అంటే ఎస్. ఇలా మీరు ప్రతిదానికి నేమ్ ఇంగ్లీష్లో ఫస్ట్ లెటర్ పెట్టుకున్నారనుకోండి, మనకి ఏమొస్తుంది అంటే ట్రిక్ షార్ట్కట్ కోడ్ ఏమొస్తుంది అంటే జేసీబీఆర్ఎస్. సింధు నది యొక్క ఎడమవైపు ఏవైతే ఉంటాయో వాటి యొక్క షార్ట్కట్ ఏంటి అంటే జేసీబీఆర్ఎస్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు చదివారనుకోండి మనకి గుర్తుంటుంది. షార్ట్కట్ గుర్తుంటే కొంచెం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎలిమినేట్ చేయడానికైనా సరే ఆన్ ఆప్షన్స్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ కుడివైపు ఉండే ఉపనదులు ఏంటి సింధు నదికి చూద్దాము. కాబుల్, గిల్గిత్, షిగర్, షోక్, జష్మర్, హూంజా, నుబ్రా. ఇవి మనకి కుడివైపు ఉండే ఉపనదులు అనమాట. వీటికి షార్ట్కట్ ఏం పెట్టాను అంటే ఇది నేను ఓన్గా క్రియేట్ చేశానండి.
కే, కే అంటే కాబుల్, జి అంటే గిల్గిత్. అండ్ షిగర్ని షుగర్ అనుకుని షార్ట్కట్ కింద రాసుకోండి. షోక్ అంటే షోకి అని చెప్పేసి, అంటే షాక్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జష్మర్ అంటే జరా, హూంజా అంటే లాస్ట్లో ఏదైతే జా ఉందో ఆ అక్షరాన్ని జాగ్రత్త అని చెప్పేసి పెట్టుకున్నాను నేనైతే. నుబ్రా, నుబ్రా అంటే నుండు అని చెప్పేసి గుర్తుపెట్టుకున్నాను. ఇప్పుడు షార్ట్కట్ ఏదైనా చూద్దాము. కేజీ షుగర్ తగ్గిందని అంటే సమ్ పర్సన్ ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ అలా ఎక్కువ షుగర్ కొన్నారని చెప్పేసి అనుకోండి. కేజీ షుగర్ తగ్గిందని షాక్ అయ్యి షాక్ అయ్యాడంట. అప్పుడు ఏంటి, జగ జరా జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి వేరే ఫ్రెండ్ చెప్తున్నారంట. ఏమని చెప్తున్నారు, కేజీ షుగర్ తగ్గిందని చెప్పేసి షాక్లో ఉంటే జర జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి వేరే ఫ్రెండ్ అయితే చెప్పారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇది మనకి సింధు నది యొక్క కుడివైపు ఉండే ఉపనదులు. మీకు షార్ట్కట్ అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు అర్థం కాకపోతే రియల్లీ సారీ. అంటే నేను ఇది తయారు చేసేటప్పుడు మ్యాక్సిమం అందరికీ అర్థమవుతుందనే చెప్పేసి ప్రిపేర్ చేశాను. అండ్ నెక్స్ట్ షార్ట్కట్స్ అయితే నేను కోర్స్ తీసుకున్నాను చెప్పాను కదా, ఆ కోర్సులో అనమాట. నెక్స్ట్ తూర్పున ప్రవహించే నదులు, తూర్పున ప్రవహించే నదులు ఏంటో చూద్దాము. వాటి యొక్క షార్ట్కట్ చూద్దామండి. Trick K G M B D S P C, K G M B D S P C అనమాట. కే అంటే కృష్ణ, జి అంటే గోదావరి, అండ్ ఎం అంటే మహానది, డి అంటే బ్రాహ్మిణి, ఎస్ అంటే దామోదర్, పి అంటే పెన్నార్, అలానే సి అంటే కావేరీ నది అనమాట. ఇక్కడ మనకి ఎస్ అంటే సువర్ణరేఖ వస్తుందండి, పి అంటే పెన్నార్, సి అంటే కావేరి. ఇలా మనకి ఇవన్నీ తూర్పున ప్రవహించే నదులు. ఈ నదులన్నీ కూడా మనకి బంగాళాఖాతంలో కలుస్తాయన్నమాట. అండ్ నెక్స్ట్ చూద్దాము గంగా నది యొక్క ఉపనదులు అనమాట. ఈ గంగా నది యొక్క ఉపనదులు అయితే ట్రిక్ చూద్దామండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. రామ్ యమున ఇద్దరు ప్రేమించుకుంటారు. ఏం చేస్తారండి రామ్ యమున, జస్ట్ ఇది స్టోరీ మాత్రమే, ఎవరు కూడా ఫీల్ అవ్వద్దు. రామ్ యమున ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి కోసం గాగ్రా కొన్నారంట. ఏం చేశారండి, పెళ్లి కోసం ఒక గాగ్రా అయితే కొన్నారు. కానీ జాతకంలో నీటి గండం ఉందని తెలవగానే, ఏ గండం ఉందండి, నీటి గండం ఉందని తెలవగానే బాధపడుతూ కూర్చొని ఉన్నారంట. వాళ్ళ ఫ్రెండ్ సోని వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్ ఎవరండి, సోని వచ్చిందనమాట. నీ గోస దాచకే ఏమైంది చెప్పు అని చెప్పేసి చెప్పింది. ఏం చెప్పారండి, నీ గోస దాచకే ఏమైందో చెప్పండి. ఈ నీ గోస దాచకేలో మొత్తం అన్నీ కూడా నదులు వచ్చేస్తాయి. అండ్ రామ్ అంటే రామ్ గంగా అండి, రామ్ అంటే రామ్ గంగా. అండ్ నెక్స్ట్ యమున ఉంది కదా, యమున అంటే యమున ఆల్రెడీ మనకు తెలుసు, యమున ఉపనది. ఇలా రామ్ గంగా, యమున. నెక్స్ట్ కోసి, కోసి కూడా మనకి గంగా నది యొక్క ఉపనది. నెక్స్ట్ మీకు ఎక్కువగా గా మీద వస్తాయి చూడండి, రామ్ గంగా, ఘాగ్రా, గండక్, గోమతి ఇవన్నీ కూడా మనకి గంగా నది యొక్క ఉపనదులు గుర్తుపెట్టుకోండి. మనకి కొన్ని ఒక నాలుగు ఆప్షన్స్ ఇచ్చి ఇందులో గంగా నది యొక్క ఉపనది కానిది ఏది అని చెప్పేసి అడుగుతారు. మనకి ఇలాంటివి ఏంటి అంటే యమున, కోసి అండ్ అలానే దామోదర్, ఇలాంటివి నదులు మనకు తెలుసు. ఇలా మనకి మిగిలినవి ఏవైతే ఉన్నాయో రామ్ గంగా, గాగ్రా, గండక్, గోమతి ఇలా గా మీద వచ్చినవి కూడా మనకి మ్యాక్సిమం గంగా నది యొక్క ఉపనదులు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ గాగ్రా, గండక్, సోని. సోని వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందని చెప్పాం కదండి, గండం అని చెప్పాం కదా, అది గండక్ అనమాట. నెక్స్ట్ నీ గోస దాచకే అన్నాం కదా, గో అంటే గోమతి, సా అంటే సరయు, దాచకే అంటే దామోదర్, చా అంటే చంబల్. నెక్స్ట్లో కే అంటే కేన్ అనమాట, దాచకే అన్నాం కదా, కే అంటే కేన్. ఆల్రెడీ మనం డే వన్ వీడియోలో కూడా చూసామండి, కేన్ ఎక్కడ ఉంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఏ అంటే ఏ రాష్ట్రంలో ఉంది, లేదంటే ఏ జాతీయ పార్క్ వద్ద ఉందో మీకు తెలిస్తే ఈ ఉపనది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మనకి గంగానది యొక్క ఉపనదులు అనమాట. ఈ ట్రిక్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీరు ఈ స్టోరీ అంతా గుర్తుపెట్టుకోకపోయినా సరే పర్వాలేదు, నీ గోస దాచకే అని గుర్తుపెట్టుకున్నా చాలు. అందులోనే మనకి దగ్గర దగ్గర ఒక ఫైవ్ అనేది వచ్చేస్తున్నాయి. నీ గోస దాచకే, గోమతి, సరియు, దామోదర్, చంబల్, కేన్, ఈ ఫైవ్ గుర్తున్నా మిగిలినవి మనం ఏదోలాగా మేనేజ్ చేయొచ్చు. ఓకేనా, ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ట్రిక్ చూద్దాము, గోదావరి యొక్క ఉపనదులు. గోదావరి యొక్క ఉపనదులు అయితే చూద్దాము. సీమశాస్త్రికి ఇందిరా పెన్తో వార్తలు రాయడం అంటే ప్రాణం. సీమశాస్త్రికి దేంతో అండి? ఇందిరా పెన్తో వార్తలు రాయడం అంటే ప్రాణం అంట. ఇది మనకి ట్రిక్ అనమాట. ఇవేంటో చూద్దాము. సి సీమ అన్నాం కదా, సి అంటే సీలేరు, మా అంటే మంజీరా, సా అంటే శాస్త్రి అన్నాం కదండి, సా అంటే శబరి, అండ్ కీ అంటే Kinnerasani, and pen Ganga, pen Ganga పెన్తో అన్నాం కదా పెన్ గంగా, వార్తలు అన్నాం కదా వార్త, అండ్ ప్రాణం అంటే ప్రాణహిత, ప్రవార. ప్రవార అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ప్రాణహిత అండ్ ప్రవార. ఇవి మనకి గోదావరి యొక్క ఉపనదులు. ఇవి కూడా మీకు ట్రిక్ యూజ్ అయిందని అనుకుంటున్నాను. వీటన్నిటి యొక్క పీడిఎఫ్ కూడా మీకు కామెంట్ సెక్షన్లో సారీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయొచ్చు. మీ దగ్గర డౌన్లోడ్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చదువుకోవచ్చు. కృష్ణానది యొక్క ఉపనది భీమ అనే పాలేరు మూసి గంగాలో స్నానం చేసి ఘటంలో నీటిని తీసుకొని, ఘటం అంటే ఏంటండి? కుండ. ఘటం అంటే మనకి పర్యాయ పదాలు వస్తాయి కదా, ఘటం అంటే కుండ అనమాట. భీమ అనే పాలేరు మూసి గంగాలో స్నానం చేసి ఘటంలో నీటిని తీసుకువచ్చి భార్య మలప్రభకు ఇచ్చి మున్నేరు పువ్వుని కోయనా అని అన్నాడంట. ఓకేనా, మరొకసారి చదువుతాను. భీమా అనే ఒక పాలేరు అయితే ఉన్నాడు. ఇతను స్నానం చేయడానికి మూసి అండ్ అలానే గంగా నదికి అయితే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళ భార్య కోసం ఒక ఘటంలో నీటిని తీసుకొచ్చి వాళ్ళ భార్య వాళ్ళ భార్య పేరు ఏంటి అంటే మలప్రభ, మలప్రభకు ఇచ్చి మున్నేరు పువ్వు ఏదైతే మున్నేరు పువ్వు ఉంటుందో ఈ పువ్వును కొయ్యనా అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగాడంట. ఇది మనకి కృష్ణానది యొక్క ఉపనదులకు సంబంధించి ట్రిక్. దీంట్లో ఒక్కొక్క దాన్ని వివరంగా చూద్దాము. భీమా అనే పాలేరు అన్నాం కదా, భీమా అంటే భీమా అనే ఉపనది, పాలేరు పాలేరు అనే ఉపనది, మూసి మూసి అనే ఉపనది, గంగా అంటే దూద్ గంగా ఉపనది, ఘట ఘట ఘటం అన్నాం కదా ఘటప్రభ. అలానే వాళ్ళ భార్య పేరు ఏంటండి? మలప్రభ. నెక్స్ట్ మున్నేరు పువ్వు కొయ్యన అన్నారు కదా, మున్నేరు ఉపనది. కోయన అంటే ఇది కూడా మనకి కోయన. ఇలా మనకి ఇవన్నీ కూడా సేమ్ ఏదైతే ట్రిక్లో ఉందో ట్రిక్లో ఉన్నట్టుగా ఈ ఉపనదులు అయితే ఉన్నాయండి. Very very important. కృష్ణానది యొక్క ఉపనదులు వెరీ ఈజీగా ఉంది ట్రిక్. ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి, మీకు వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ పెన్నా నది యొక్క ఉపనదులు చూద్దాము. జయచిత్ర జయచిత్ర అనే ఒక అమ్మాయి ఆకలితో, ఆకలి అంటే ఏంటి? హంగ్రీ, చాలా హంగ్రీగా ఉంది, ఆకలి వేసేస్తుందని చెప్పేసి కుందేలుని అయితే తిని ఏం చేసింది? అడవిలో తిరుగుతుంది, ఆకలి వేసేస్తుంది బాగా, కుందేలుని తినేసిందంట. అయ్యో పాపం చేశానని చెప్పేసి నలిగిపోతుంది. ఇప్పుడు తినేసిన తర్వాత అయ్యో నేను అనవసరంగా తినేసాను, పాపం చేశానని చెప్పేసి చాలా ఎక్కువ నలిగిపోతుంది, అంటే బాధపడుతుంది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు వీటికి సంబంధించిన ట్రిక్ వర్డ్స్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. జయచిత్ర అన్నాం కదా, జయ అంటే జయమంగళి, చిత్ర అంటే చిత్రావతి, హంగ్రీ అంటే హంద్రి నది, కుందేలు అంటే కుందేరు నది, పాపం అంటే పాపాగ్ని ఉపనది. నెక్స్ట్ చేసింది అని చెప్పేసి అన్నాం కదా, చేసింది అంటే చేసే అంటే చెయ్యేరు, నలిగి అంటే నగిలేరు. ఇలా మనకి సెవెన్ ఇంపార్టెంట్ ఉపనదులు పెన్నా నదికి సంబంధించి అండి. ఈ ట్రిక్ కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ట్రిక్ చూద్దాము, కావేరి ఉపనదులు. ఈ కావేరి యొక్క ఉపనదులు అయితే చూద్దాము. కావేరి కబాలికి ఫోన్ చేసి హలో, ఇక్కడ అమరావతి రాజధాని అవడం అనుకూలం అనుబలం అని చెప్పేసి చెప్పిందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సారీ అండి, అది అను కాదు అసులభం, అక్కడ మిస్టేక్ అనేది వచ్చిందనమాట, అసులభం వస్తుంది అక్కడ. ఓకేనా? కావేరి ఏం చేసిందండి? కావేరి ఉపనది కదా, డైరెక్ట్గా కావేరి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. కావేరి కబాలీకి ఫోన్ చేసి హలో, ఇక్కడ అమరావతి రాజధాని అవడం అసులభం, ఏంటి అసులభం అని చెప్పింది. జస్ట్ ఇది ట్రిక్ మాత్రమే, ఎవరు కూడా రాంగ్గా తీసుకోవద్దు. నెక్స్ట్ కావేరి అంటే కావేరి నది, కబాలి అంటే కబని నది. నెక్స్ట్ హెలో అంది కదండి, హెలో అంటే హేమావతి.
హెలోలో హే అంటే హేమావతి, లో అంటే లోకపావని. నెక్స్ట్ అమరావతి రాజధాని అన్నాం కదా, అంటే అమరావతి ఉపనది అనమాట. నెక్స్ట్ అసులభం అన్నాం కదా, అసులభంలో మనకి మొత్తం నాలుగైతే కవర్ అయిపోతాయండి. ఆ అంటే అర్మావతి, సు అంటే సువర్ణవతి, అండ్ అలానే లా అంటే లక్ష్మణ తీర్థ, భా అంటే భవానీ. మనకి వతి ఏదైతే వతి అని లాస్ట్లో మీకు అక్షరం కనిపించింది అనుకోండి వర్డ్, ఈ వతి అని మీకు ఎక్కడ కనిపించినా కావేరీ నది యొక్క ట్రిక్ అని గుర్తుపెట్టుకోండి. హేమావతి, అమరావతి, ఆర్మావతి, సువర్ణవతి. ఓకేనా? ఇవి మనకి కావేరీ యొక్క ఉపనదులు అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడతో మనకి నదుల గురించి అయిపోయిందండి. మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇది డే వన్ యొక్క షార్ట్కట్ ట్రిక్ అనమాట. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం డే టూకి సంబంధించిన టాపిక్ దగ్గరికి వెళ్దాము. డే టూలో గాంధీ గారి గురించి మీకైతే చదవమని చెప్పాను. గాంధీ గారి యొక్క పూర్తి పేరేంటండి? మోహన్ దాస్ కరంచంద్ గాంధీజీ గారు అనమాట. అండ్ నెక్స్ట్ గాంధీజీ అంటే మీకు మీనింగ్ ఏంటి అని చెప్పాము, నిత్యావసర సరుకులు అమ్మేవాళ్ళు అని చెప్పేసి మీనింగ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ గాంధీజీ ఎప్పుడు జన్మించారండి? పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండు. అక్టోబర్ రెండు మనందరికీ తెలుసు, ఎవ్రీ ఇయర్ మనం సెలబ్రేట్ చేసుకుంటాం. అలా కాకుండా ఇయర్ అనేది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇయర్ ఎప్పుడండి? గాంధీజీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో జన్మించారు. ఎప్పుడు జన్మించారు? పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో అయితే జన్మించారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఈయన మనకి ఇతనికి ఎన్ని సంవత్సరాలకి మ్యారేజ్ అయిందని చెప్పేసి క్వశ్చన్ మనకి ఇప్పుడు ఫ్రేమ్ క్వశ్చన్స్ అనేవి ఎలా ఫ్రేమ్ చేస్తున్నారండి? ఒక నాలుగు సెంటెన్సెస్ ఇచ్చేసి ఇందులో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అడుగుతున్నారు కదా. అలాంటప్పుడు అతని డేట్ ఆఫ్ బర్త్, మ్యారేజ్ అయిన ఇయర్ ఇలాంటివన్నీ ఇచ్చారనుకోండి. ఒకవేళ మనకి ఇయర్స్ అడిగితే ఎన్ని సంవత్సరాలకి గాంధీ గారికి మ్యారేజ్ అయింది అంటే పదమూడు సంవత్సరాలకి అయితే మ్యారేజ్ అయితే అయింది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంకా ఇంపార్టెంట్ ఏమున్నాయండి? మహాత్మా గాంధీ గారిని జాతిపిత అని చెప్పేసి ఎవరు పిలిచారు? మీకు తెలిస్తే మీరు చదివారని అనుకుంటున్నాను, మీకు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేశాను కదా. జాతిపిత అని చెప్పేసి ఎవరన్నారు? మహాత్మా అని ఎవరన్నారు? మీకు బాపూజీ అని ఎవరు పిలిచారు? ఇవి మూడు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే ఇంపార్టెంట్ ఇంకా ఏమున్నది అంటే మహాత్మా గాంధీ గారి యొక్క రాజకీయ గురువు ఎవరండి? మహాత్మా గాంధీ గారి యొక్క రాజకీయ గురువు గోపాలకృష్ణ గోఖలే అనమాట. ఇది కూడా మనకి ఒక ఇంపార్టెంట్ బిట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ నా దగ్గర ఒక ట్రిక్ అయితే ఉంది మహాత్మా గాంధీకి సంబంధించిన రచనలు అనమాట. అదేంటో చూద్దాము. Hari is my young Navahind, Hari is my young Navahind. ఇందులో మనకి గాంధీ గారు ఏవైతే రచనలు ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇక్కడైతే వస్తాయండి. Hari is my young Navahind అని చెప్పేసి మహాత్మా గాంధీ గారి యొక్క ట్రిక్ అనేది గుర్తుపెట్టుకోండి. హరి, హరి అంటే హరిజన్, హరి అంటే హరిజన్. నెక్స్ట్ my, my అని ఉందంటే Hari is my, my experiment with truth, my experiment with truth. Next young, young అంటే యంగ్ ఇండియా. నెక్స్ట్ నవ అంటే నవజీవన్, హిందూ అంటే హిందూ స్వరాజ్. ఈ ఐదు కూడా మనకి మహాత్మా గాంధీ గారి యొక్క రచనలు అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఈ ట్రిక్ గుర్తు గుర్తున్నా లేకున్నా పర్వాలేదు, బట్ హరిజన్, My experiment with truth, Young India, Navajivan, Hindu Swaraj. మనకి ఎక్కువ రచనలు కానీ బుక్స్ కానీ బుక్స్ అండ్ ఆథర్స్ కానీ very very important exam point of వ్యూలో గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ట్రిక్ అయితే ఉందన్నమాట. నేను చెప్పాను కదా కోర్స్ అయితే తీసుకున్నానండి, ఆ కోర్సులోది ఈ ట్రిక్ కూడా. గాంధీ యుగం గురించి అండి. గాంధీలో గాంధీ యుగంలో మీకు ఇంపార్టెంట్ ఉద్యమాలు అయితే చదవమని చెప్పాను కదా. మనకి ఇయర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అక్కడ మ్యాటర్ అయితే మనకి అంత అవసరం ఉండదు. ఎక్కువగా మనకి ఒక ఫోర్ ఈవెంట్స్ ఇచ్చేసి ఇయర్స్ ఇస్తారు, మ్యాచింగ్ చేయమని చెప్పేసి చెప్పే అవకాశం ఉందన్నమాట. ఏ ఎగ్జామ్లో అయినా సరే ఎక్కువ మనకి ఇంపార్టెంట్ ఏంటి అంటే ఉద్యమాలు, వాటికి సంబంధించిన డేట్స్ అయితే ఇంపార్టెంట్. కాబట్టి వీటి యొక్క ట్రిక్ అయితే చూస్తాను, చెప్తాను మీకు. ఇలా కాకుండా మీరు డైరెక్ట్గా మనకి ఏ ఇయర్లో ఏం జరిగిందని చెప్పేసి గుర్తుపెట్టుకున్నా సరే చాలండి. మనకి ఈ ట్రిక్ అంతా గుర్తుండాలి అని చెప్పేసి అసలు ఏం లేదు. కొందరు దొంగలు వచ్చి ఏం చేశారంట, చంపాలని ఒక అతన్ని చంపాలని చెప్పేసి అనుకుంటున్నారు. కొందరు దొంగలు వచ్చి చంపాలని ఒకరిని డిసైడ్ చేశారంట. డిసైడ్ అయిపోయారు ఒకరు చంపేయాలని. అహ్మద్ అనే రైతు, అతని పేరేంటి అంటే అహ్మద్ అనే రైతు. రైతుని ఎలా అంటే రాళ్లతో బాగా కొట్టి కాళ్ళు విరగొట్టారంట. రాళ్లతో బాగా కొట్టి ఏం చేశారు, కాళ్ళు విరగొట్టారు. తర్వాత సహాయం సహాయం అని అరిస్తే దొంగ చోర్ చోర్ అని అక్కడ ఉండే మనుషులు అతన్ని కాపాడడానికి బయలుదేరారు. అంటే కొందరు దొంగలు ఏం చేశారంటే ఒక అతన్ని చంపాలని ప్లాన్ చేసేశారు. అతని పేరు అహ్మద్ అనే రైతు. రాళ్లతో బాగా కొట్టేసి కాళ్ళు విరగొట్టేశారు. అండ్ నెక్స్ట్ సహాయం సహాయం అని అరిస్తే అంటే దొంగలు దొంగ చోరు చోరుమని పరిగెట్టి పారిపోయారు. చోరు చోరు అని పరిగెట్టి పారిపోయారు. అక్కడ ఉండే మనుషులు ఎవరైతే ఇంకా మనకి చుట్టుపక్కల మనుషులు ఉంటారో అతన్ని కాపాడడానికి అయితే బయలుదేరారంట. ఇది మనకి ట్రిక్ అనమాట. మీకు ఈ ట్రిక్ గుర్తున్నా లేకపోయినా మనకి అనవసరం. మనకి ఏంటి ఈవెంట్స్ ఇయర్స్ గుర్తుండాలి. మీకు ఈవెంట్స్ అయితే చెప్తాను చూడండి. చంపారన్ ఉద్యమం. ఈ చంపారన్ ఉద్యమం అనేది పంతొమ్మిది వందల పదిహేడులో జరిగింది. అంటే అలానే ఇంకొక బిట్ ఏంటి అంటే మీకు గాంధీజీ గారు మనకి విదేశాల నుంచి మన దేశానికి ఎప్పుడు వచ్చారు, వచ్చిన తేదీని మనం ఏ ఏ దినోత్సవంగా జరుపుకుంటాము, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎక్కువ సార్లు నేను క్వశ్చన్స్ ఎందుకు అడుగుతున్నాను అంటే మీరు చదవరో లేదో నాకు తెలియాలి. ఎందుకంటే నేను ఈ వీడియో ఈ కంటెంట్ ప్రిపేర్ చేయడానికి నాకు చాలా టైం అయితే పడుతుంది. కాబట్టి మీరు చదవరో లేదో నాకు తెలియాలి కదా, కాబట్టి నేను అందుకోసమే క్వశ్చన్స్ అనేది ఫ్రేమ్ చేస్తున్నాను. మీకు కూడా మెనీ టైమ్స్ ఈ క్వశ్చన్స్ అనేవి ఆన్సర్స్ చేయడం వల్ల గుర్తుంటుంది. అండ్ నెక్స్ట్ అహ్మదాబాద్ మిల్లు సత్యాగ్రహం. అహ్మదాబాద్ మిల్లు సత్యాగ్రహం మనకి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగింది. తర్వాత ఖేతా రైతు సత్యాగ్రహం, ఇది కూడా మనకి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగింది. రౌలత్ చట్టం, ఈ రౌలత్ చట్టం అనేది పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగిందనమాట. నెక్స్ట్ జలియన్ వాలాబాగ్, జలియన్ వాలాబాగ్ సంఘటన అనేది కూడా పంతొమ్మిది వందల పంతొమ్మిది. ఖిలాఫత్ ఉద్యమం అనేది కూడా పంతొమ్మిది వందల పంతొమ్మిది. మీకు ఇలా ఒకే డేట్స్ ఉన్నవన్నీ కూడా గుర్తుపెట్టేసుకోండి. మనకి ఇప్పుడు ఎక్కువగా క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేస్తున్నారో తెలుసా అండి, క్రొనలాజికల్ ఆర్డర్. మనకి ఇలా తికమకగా తికమకగా పెట్టేస్తారు. క్రొనలాజికల్ ఆర్డర్లో అయితే మనం సెట్ చేయాలి. మీకు ఈవెన్ గ్రూప్స్కి కూడా మనకి క్వశ్చన్ అనేది అలానే ఫ్రేమ్ చేస్తారండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, క్రొనలాజికల్ ఆర్డర్ అనేది very very important. First Champaran ఉద్యమం, అహ్మదాబాద్ మిల్లు సత్యాగ్రహం, ఖేదా రైతు ఉద్యమం, రౌలత్ చట్టం, జలియన్ వాలాబాగ్, ఖిలాఫత్ ఉద్యమం. ఇవన్నీ కూడా మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు జరిగాయి. నెక్స్ట్ సహాయ నిరాకరణ ఉద్యమం. ఈ సహాయ నిరాకరణ ఉద్యమం అనేది పంతొమ్మిది వందల ఇరవై, చౌరా చౌరీ సంఘటన అనేది పంతొమ్మిది వందల ఇరవై రెండు, సైమన్ కమిషన్ సైమన్ కమిషన్ అనేది మనకి పంతొమ్మిది వందల ఇరవై ఏడు, బార్దోలి సంఘటన బార్దోలి సంఘటన అనేది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. మనకి బార్దోలి సత్యాగ్రహం అనేసరికి నాకు ఒక బిట్ అయితే గుర్తొచ్చిందండి. బార్దోలి వీరుడు, బార్డోలి బార్దోలి వీరుడు అని చెప్పేసి ఎవరిని పిలుస్తారో తెలుసా అండి? సర్దార్ వల్లభాయ్ పటేల్ని అయితే పిలుస్తారు. ప్రీవియస్ ఇయర్ బిట్ అనమాట ఇది. నేను ఆల్రెడీ నిన్న వీడియో చేసినప్పుడు ఎంటీఎస్ సిరీస్లో ఈ క్వశ్చన్ అయితే ఫేమ్ చేశానండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి ఏదైనా ఒక వర్డ్ చూడగానే వేరే బిట్ ఏదైనా గుర్తొచ్చింది అనుకోండి, దాన్ని కూడా మీరు రివిజన్ చేసుకోండి. అలా అయితే మనకి రెండు కూడా గుర్తుంటాయి. ఇది మనకి డే టూకి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీరు మ్యాథ్స్, ఆల్జిబ్రా అండ్ అలానే నెంబర్ సిస్టమ్ అనేది మ్యాథ్స్ ఇచ్చాను. టూ డేస్ ప్రాక్టీస్ అవ్వండి, మరి ఈరోజు కూడా ప్రాక్టీస్ అవ్వండి ఒకసారి. నెక్స్ట్ థర్డ్ డే మనకి ఏవైతే ఉన్నాయో వాటిని గురించి కూడా చూద్దాము. ntpcకి సంబంధించి day three టార్గెట్ అనమాట. ఫస్ట్ వన్ షెడ్యూల్స్, భాగాలు, ఆర్టికల్స్. ఏవైతే ఇంపార్టెంట్ షెడ్యూల్స్, ఆర్టికల్స్, భాగాలు ఉంటాయో వీటిని రీడ్ చేయండి. నేను మీకు రేపు క్వశ్చన్స్ అనేవి అడుగుతాను. అండ్ వీటికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. నా దగ్గర కంటెంట్ ఉంటే చెక్ చేసుకుని మీకు అయితే పెడతాను. అండ్ నెక్స్ట్ మ్యాథ్స్ పర్సంటేజెస్ అయితే మీరైతే చూడండి, very very important for all chap all chapters అనమాట. మ్యాథ్స్లో మీకు ఏ చాప్టర్ ఉన్నా సరే ఈ పర్సంటేజెస్ అనేవి మీకు యూస్ అవుతాయి. Very very important. వీటికి సంబంధించిన నోట్స్ అంటే పీడిఎఫ్ నేను మీకు అయితే ప్రొవైడ్ చేస్తాను. నా దగ్గర క్వశ్చన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి, నీకు మీ పీడిఎఫ్ అయితే పెడతాను. రీజనింగ్కి సంబంధించి స్టేట్మెంట్స్ అండ్ అజంప్షన్స్ అనమాట. ఇవి కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ntpcలో రైల్వేస్లో సంబంధించి. నా దగ్గర స్టేట్మెంట్స్ అండ్ అజంప్షన్స్ తెలుగులో లేదండి, ఇంగ్లీష్లో అయితే ఉన్నాయి. ఇంగ్లీష్లో మీకు ప్రొవైడ్ చేస్తాను, చదువుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.